ఈ ప్రపంచంలో అతి అరుదైనది, అమూల్యమైనది, అందరికీ అత్యంత ఆవశ్యకమైనది మనశ్శాంతి. అయితే ఈ మనశ్శాంతిని ఎలా పొందగలం? సా ధనమున పనులు సమకూరు ధరలోన అన్న వేమనయోగి హితబోధను తప్పుగా అర్థం చేసుకుని మనం ధనంతో ధనముతో ఈ ధరణిలో దేనినైనా సాధించవచ్చునని అనుకుంటే పొరపాటు. అవసరమైనవన్నీ సమకూరినప్పుడు, కోరిన కోరికలన్నీ తీరినప్పుడు మనం ప్రశాంతంగా ఉండవచ్చునని అనుకోవడం సహజం. కానీ మనకు కావలసినవన్నీ పొందడం కన్నా అవసరం లేని వాటిని వదలడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది అని పెద్దలు చెప్తుంటారు. మనము ఉన్న పరిసరాలకు, పరిస్థితులకు అనుగుణంగా మన మానసిక దృక్పథాన్ని మార్చుకుంటే మనశ్శాంతి మన చేతిలోనే ఉన్నట్లు. జీవితంలో ఎంత సంపాదించినా, ఎన్ని సుఖాలు అను అనుభవిస్తూ ఉన్నా మనిషిలో తృష్ణ అంటే కోరిక అంతరించకపోతే తృప్తి అనేది మనకు లభించదు. అది అసంభవం కూడా. మనలో తృష్ణ తీరకపోతే సాక్షాత్తు ఆ భగవంతుడు ప్రత్యక్షమై మనకు కావాల్సింది కోరుకోమని అడిగినా మనం ఆ భగవంతునితో ధనం కావాలని లేదా ఒక ఏదో కోరిక తీరాలని మనం ఆ భగవంతుని వరం అడుగుతాం. ఒకసారి ఒక భక్తుడు పని మీద అడవికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొంచెం సమయం తర్వాత అతనికి సిగరెట్ తాగే అలవాటు కాబట్టి తన జేబులో చూసేసరికి సిగరెట్ ఉంది, కానీ మాత్రం అగ్గిపెట్టె మాత్రం లేదు. అతను అడవిలో అటు ఇటు చూశాడు, కానీ ఎవ్వరు మాత్రం కనిపించలేదు. ఎవరైనా కనిపిస్తే అగ్గిపెట్టె అడిగి సిగరెట్ తాగదామని అనుకున్నాడు. కానీ అడవిలో మాత్రం ఎవరు కనిపించలేదు. అప్పుడు అతడు ఎంతో అశాంతికి గురి అయిపోయాడు. అలాగే ముందుకు నడుస్తూ ఉంటే కొంచెం దూరంలో ఆలయం కనిపించింది. ఆశతో ముందుకు వెళ్ళాడు. ఆలయంలో వెళ్తే అక్కడ కూడా అతనికి దీపం వెలిగించి కానీ లేదా అగ్గిపెట్టె కానీ కనిపించలేదు. ఎంతో అశాంతికి గురి అయి అప్పుడు భగవంతుని ప్రార్థించాడు. ఏ భగవంతా, ఇక నీవే నన్ను వచ్చి నా యొక్క ఈ బాధను దూరం చేయాలని ప్రార్థించాడు. ఆ విధంగా ప్రార్థించేసరికి భగవంతుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఈ యొక్క పాడుబడిన గుడిలో ఇంతవరకు ఎవ్వరు కూడా వచ్చి నన్ను దర్శనం చేసుకోలేదు, నన్ను ప్రార్థించలేదు, కానీ ఈరోజు నువ్వు ప్రార్థించావు, సరే ఏం కావాలో కోరుకొని భగవంతుడు చెప్పేసరికి ఆ భక్తుడు, భగవంతా చాలా మంచిగా అయింది, ఇక్కడ నేను సిగరెట్ తాగాలని అనుకుంటున్నాను, కానీ నాకు అగ్గిపెట్టె మాత్రం దొరకడం లేదు ఈ అడవిలో, కాబట్టి దయచేసి ఒక అగ్గిపెట్టెను మాత్రం నాకు ఇవ్వని కోరుకున్నాడు. చూడండి, సాక్షాత్ ఆ భగవంతుడు ప్రత్యక్షమై మనకు కావాల్సింది కోరుకోమని అడిగినా కూడా మనం మనశ్శాంతిని మాత్రం కోరడం లేదు. ఇలా ఉంది మన పరిస్థితి. యోగ వశిష్ఠ గ్రంథంలో కూడా చెప్పడం జరిగింది. మెరుపుతో సమానమైన వాడైనను మహాప్రాజ్ఞుడైనను నరోత్తముడైన తృష్ణ చేత క్షణంలో జయింపబడుతున్నాడు. అంటే ఎంతటి బలశాలైనా కూడా కోరిక ఉంటే మాత్రం అతడు అపజయాన్ని పొందుతాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి కోరికలే మన దుఃఖానికి కారణాలు, మన అశాంతికి కూడా అవి కారణాలు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఈ యొక్క అశాంతి గురించి చెప్పడం జరిగింది. ఈ అశాంతికి కారణాలు చాలా ఉన్నాయి. మన యొక్క అజ్ఞానము, మన తొందరపాటు నిర్ణయాలు, మన అహంకారము, అత్యాశ, చెడు వ్యసనాలు, చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన, అనవసరంగా వాదన, నీది నాది అనే భావన, ఇవి మన మనకు అశాంతి గురి చేస్తాయి. అంతేకాకుండా కొన్ని పరిస్థితులు కూడా అశాంతికి కారణమవుతాయి. మితిమీరిన కోరికలు, జూదము, ఈర్ష్య, ద్వేషము, ఇవి కూడా ఒక్కొక్కసారి మనిషికి శాంతి లేకుండా చేస్తాయి. అదేవిధంగా కామము, కోపము, లోభం కూడా ఇవి దుఃఖానికి కారణాలు. ఇవి కూడా మనిషికి శాంతిని దూరం చేయటంలో ముఖ్యమైన పాత్రను వహిస్తుంటాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవంతుడు చాలా చోట్ల ఈ శాంతి గురించి చెప్పడం జరిగింది. భగవద్గీత రెండవ అధ్యాయము అరవై ఆరు శ్లోకంలో భగవంతుడు చెప్తాడు, నాస్తి బుద్ధిరయుక్తశ్చ నా చాయుక్తశ్చ భావన నచ భావాయుత శాంతి అసంతశ్చ కుత సుఖం.
దీని అర్థం ఏంటంటే, ఇంద్రియములు మనస్సు ఎవరికైతే వశము ఉండవో అట్లాంటి వారి బుద్ధి నిశ్చయాత్మక బుద్ధి అతనికి ఉండదు. అట్లాంటి భావన గల వారికి శాంతి లభించదు. శాంతి లేని వానికి సుఖం కూడా లభించదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా డెబ్బై ఒకటో శ్లోకంలో కూడా భగవంతుడు చెప్పడం జరిగింది. విహాయ కామాన్ యా సర్వాన్ పుమచ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకార స శాంతి మదిగచ్చతి. కోరికలన్నింటినీ విడిచిపెట్టి మమత అహంకార స్పృహరహితుడై ఎవరైతే జీవిస్తారో అట్టి పురుషుడే శాంతిని పొందునని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవద్గీతలోని ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది శ్లోకంలో భగవంతుడు ఈ విధంగా చెప్తాడు. భోక్తారం యజ్ఞ తాపసాం సర్వలోకా మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు, పరమ ప్రేమ స్వరూపుడు. ఈ యొక్క భగవత్వమును ఎరిగిన భక్తునకు పరమశాంతి లభించును అని భగవంతుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయము భక్తి యోగంలో పన్నెండవ శ్లోకంలో భగవంతుడు చెప్తాడు. శ్రేయో శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగ శాంతిరనంతరం. తత్వము ఎరుంగకే చేయు అభ్యాసము కంటేను జ్ఞానము శ్రేష్టము. కేవలము పరోక్ష జ్ఞానము కంటేను, అనగా అనుభవరహితమైన జ్ఞానము కంటేను, అంటే శాస్త్ర పాండిత్యము కంటేను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటేను కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. త్యాగం వలననే వెంటనే పరమశాంతి లభించును అని భగవద్గీతలో భగవంతుడు అర్జునునికి చెప్తాడు.
ఎవరి మనసులో ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయో వారికి మనశ్శాంతి దుర్లభం. ఎదుటివారి ఆనందాన్ని, అభివృద్ధిని చూసి ఓర్వలేని వారికి శాంతి ఎలా లభిస్తుంది చెప్పండి? ఓ విద్యార్థి తోటి విద్యార్థికి తనకన్నా ఎక్కువ మార్కులు వచ్చినా, ఓ ఉద్యోగి సహోద్యోగికి తనకన్నా ముందు పదోన్నతి వచ్చినా, ఓ గృహిణి తన పక్కింటి ఆమె మంచి ఆభరణాలు ధరించినా భరించలేక ద్వేషంతో రగిలిపోయి అశాంతికి గురయ్యే సంఘటనను మనం నిత్యం చూస్తూనే ఉంటాం. ఇతరుల సుఖ సంతోషాలకు ఆటంకం కలగజేస్తూ ఎదుటి వారికి హాని తలపెట్టాలనే స్వభావం మనల్ని వీడంత వరకు మనశ్శాంతి మన దరిదాపుల్లోకి రాదన్నది అక్షర సత్యం. దుర్యోధనుని ద్వేషభావం వలననే పాండవులు అరణ్యాల పాలై అష్టకష్టాలను అనుభవించవలసి వచ్చింది. అయితే దుర్యోధనుడు అంతఃపురంలో ఉన్న ఆనందాన్ని అనుభవించగలిగాడా? లేదు కదా. అరణ్యవాస కాలంలో ఒకరోజు ద్రౌపది ధర్మరాజుని అడుగుతుంది, స్వామి, ఆ దుర్యోధనుడు మనకు ఎన్నో విధాల కష్టాలు కలిగించాడు, అధర్మంగా ప్రవర్తించాడు. అయినా అతడు మాత్రం సుఖంగా జీవిస్తున్నాడు. మనం ఎవరికి కూడా కలలోనైనా హానికి తలపెట్టలేదు. అయినప్పటికీ మనకే ఈ కష్టాలు ఎందుకు అని ఏడుస్తూ అడిగింది. అందుకు ధర్మరాజు, ద్రౌపది, దుర్యోధనుడు పాండవులకు ఎలా హాని తలపెట్టాలా అని నిరంతరం ఆలోచిస్తూనే ఉంటాడు. కాబట్టి అతడు అంతఃపురంలో సకల భోగభాగ్యాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా అతని మనసు మాత్రం అశాంతితో దహించుకుపోతుంటుంది. మనం అరణ్యాల్లో ఉన్నా మన మనసులో ఎవరికి హాని తలపెట్టాలనే తలంపు లేదు. అంతేకాకుండా సాధు సంతుల మహాత్ముల యొక్క సత్సంగం మనకు లభించడం వలన మనం మానసికంగా ఆనందంగా ఉన్నాం అని శాంతంగా ద్రౌపదికి ఓదారుస్తాడు ధర్మరాజు. మనం ద్వేషం వదిలి మన ధ్యేయాన్ని సాధించడంలో పట్టుదలను ప్రదర్శించాలి. కానీ వేరొకరి అభివృద్ధికి ఆటంకాలను కల్పించడం వల్ల ఏమీ సాధించలేం. అందువల్ల ఎదుటివారి అభివృద్ధిని చూసి ఆనందిస్తూ, అభినందిస్తూ మనం కూడా ఒక ధ్యేయాన్ని మరవకుండా ముందుకు పయనించేందుకు ప్రయత్నించాలి. అప్పుడే నిజమైన మనశ్శాంతి మనం పొందగలం. చాలామంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అవసరాలను పెంచుకుంటూ అప్పుల పాలై అశాంతిని ఆహ్వానిస్తుంటారు. ఇతరులతో పోల్చుకునే స్వభావం మనకు ఉంటే మనం శాంతంగా ఉండలేం. నిజానికి మనకు అవసరం లేని వాటిని పొందాలనే తాపత్రయంలో మన మనశ్శాంతికి మనమే అవరోధాల్ని కల్పించుకుంటున్నాం. కాబట్టి సాధు సంతుల చరణుల వద్ద కూర్చొని వారి యొక్క సత్సంగం విని జీవితంలో ఆచరించి ఎవరైతే ముందుకు నడుస్తారో వారు శాంతిని పొందగలుగుతారు. మన యొక్క మంచి ఆలోచనలు, మంచి ఆచరణ, మంచి ప్రవర్తన, సద్గ్రంథ పఠనము, సజ్జనుల సాంగత్యము, ఇవన్నీ కూడా మనకు మనశ్శాంతి వైపుకు నడిపిస్తాయి. కాబట్టి తృష్ణను వదిలి తృప్తిని అలవర్చుకోవడం, అవసరాలు అధికంగా కాకుండా జాగ్రత్త పడడం, ఈర్ష్యా ద్వేషాలు లేకుండా చూసుకోవడం, వీలైనంతలో ఇతరులకు సేవ చేయడం అనే ఈ లక్షణాలను అలవర్చుకుంటే మనశ్శాంతి మన చేతుల్లోనే. అందుకు మనమందరం కూడా ప్రయత్నిద్దాం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయా. ఓం శాంతి శాంతి శాంతి.